Hi friends, welcome back to Sri Cooking Recipes. ఎప్పుడు చేసే టిఫిన్సే కాకుండా ఇలా ఒకసారి saggubiyyam punugulu ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ saggubiyyam punugulu ఎలా చేయాలో చూసేయండి. ముందుగా వన్ కప్ పెద్ద సైజ్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యం సన్నవి తీసుకోకండి, పర్ఫెక్ట్గా రాదు. సగ్గుబియ్యం ఈ సైజులోనే తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా సగ్గుబియ్యం తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. వన్ కప్ సగ్గుబియ్యానికి వన్ కప్ పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీకు కొంచెం గట్టిగా ఉంటే కొన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల తర్వాత పర్ఫెక్ట్గా నానిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కలమాకుని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో హాఫ్ కప్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పునుగులు వేసే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోవాలండి. ఈ విధంగా కదులుకుంటూ ఉండాలండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలండి.
ఇప్పుడు వీటిని టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే టమాటా చట్నీ తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. చూసారా అండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల మొత్తం సాఫ్ట్గా ఉంటుంది, పైనుంచి మొత్తం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అబ్బా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please do like, share and subscribe to Sri Cooking Recipes.